నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. బస్తీలు మునగొద్దు, ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపిద్దాం. భారీ ట్రంకు లైన్లతో వరద ముప్పును తప్పించండి. అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశం. త్వరలోనే టాప్ 3లోకి పరుగులు పెడుతున్న దేశ ఆర్థిక వ్యవస్థ. బెంగళూరు పర్యటనలో ప్రధాని మోదీ, ట్రంప్ డెత్ ఎకానమీ వ్యాఖ్యలకు పరోక్ష సమాధానం. ప్రత్యర్థితో చేస్ యుద్ధం చేశాం, ఆపరేషన్ సింధూర్ అసాధారణం, త్రివిధ దళాల సమన్వయానికి పరీక్షగా నిలిచింది సిడిఎస్ అనిల్ చౌహాన్, సైన్యాధిపతి ఉపేంద్ర ద్వివేది. మందగమనంలో ఎల్ఆర్ఎస్, ఫీజు కట్టిన పెండింగ్లోనే దరఖాస్తులు, చాలా మేరకు L1 దశలోనే. అంగన్వాడీల్లో అడుగంటుతున్న హాజరు, 100% నమోదుకు చర్యలు, చిన్నారులకు రెడీమేడ్ మిల్లెట్స్, మిక్స్ ఉప్మా ఇవ్వాలని నిర్ణయం. ఇందిరమ్మ ఇళ్ల బిల్లులకు సాంకేతిక సమస్యలు, నేటి నుంచి లబ్ధిదారులకు ఆధార్ ద్వారా చెల్లించేందుకు నిర్ణయం. క్రీడా వార్తలు. ఆసియా అండర్-19 బాక్సింగ్ ఛాంపియన్షిప్లో భారత బాక్సర్లు 2 స్వర్ణ పతకాలు, 7 రజత పతకాలు, 4 కాంస్య పతకాలు గెలిచారు. నేటి సూక్తి: ప్రేమ నటించిన మిత్రుడి కంటే ద్వేషించే శత్రువు మిన్న. ఆరోగ్య చిట్కా: వారంలో కనీసం 3 రోజులు నారింజ పండురసం తీసుకుంటే కిడ్నీలో రాళ్ల సమస్య రాదు. నిన్నటి జీకే ప్రశ్న: 2025 జూలైలో జరిగిన 17వ బ్రిక్స్ సమావేశం యొక్క థీమ్ ఏంటి? జవాబు: స్ట్రెంథనింగ్ గ్లోబల్ సౌత్ కోపరేషన్. నేటి జీకే ప్రశ్న: ఇటీవల భారత ప్రధాని ఏ దేశానికి 4,850 కోట్ల రుణ సహకారం అందించడానికి ఒప్పందం చేసుకున్నారు? నేటి జీకే ప్రశ్న మరోసారి: ఇటీవల భారత ప్రధాని ఏ దేశానికి 4,850 కోట్ల రుణ సహకారం అందించడానికి ఒప్పందం చేసుకున్నారు? ఇంతటితో వార్తలు సమాప్తం.